రైల్వే కార్మిక సోదరులు సోదరిమణులందరికీ మరియు మొత్తం శ్రామిక వర్గానికి, శ్రామికుల కోసం యాభై సంవత్సరాల రైల్వే కార్మిక సమ్మె జరిగిన సందర్భంగా నాకు ఒక విషయం చెప్పాలని, నేను రాసిన ఆర్టికల్ని చదవాలని ఈ వీడియో చేస్తున్నాను. మే ఎనిమిది ఒక గొప్ప చారిత్రాత్మకమైన రైల్వే సమ్మె జరిగి యాభై సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆనాడు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు మే ఎనిమిదిన అనేక రైల్వే కార్మిక సంఘాలు, All India Railway Men Federation, All India Railway Employees Confederation, Indian Railway Workers Federation, Bharatiya Railway Mazdoor Sangh, All India Station Master Association, All India Guards Council, ఇంకా అనేక సంఘాలు కలిసి National Coordination Committee for Railway Men స్ట్రగుల్గా ఏర్పడి చారిత్రాత్మక సమ్మె నిర్వహించడం జరిగింది. ఆ సమ్మెని ఆ రోజుల్లో ఎన్ఎఫ్ఐఆర్ వ్యతిరేకించిన ఇరవై రోజులు ఎంతో ఐక్యతతో ఆ సమ్మె జరిగింది. ఆనాడు రూపొందించుకున్న డిమాండ్లు: ప్రభుత్వ రంగ పరిశ్రమల కార్మికులతో సమాన వేతనాలు, రెండు ధరల సూచికతో సమానమైన కరువు భత్యం, మూడు క్యాజువల్ లేబర్ పద్ధతి రద్దు, ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం చట్టబద్ధ బోనస్, రన్నింగ్ స్టాఫ్కు ఎనిమిది గంటల పని విధానం, నిత్యావసర వస్తువులు చౌక ధరలకే సప్లై. అది ఇవి ఆరు డిమాండ్లతోటి NCCRS ఆధ్వర్యంలో సమ్మె ఎనిమిదో తారీఖున మొదలైంది. NCCRS కన్వీనర్ ఆనాడు కామ్రేడ్ జార్జ్ ఫెర్నాండెజ్ని మే రెండో తారీఖునే లక్నో స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. అనేక వందల అనేక వందల మంది స్టేషన్ వద్ద అదే రోజు అరెస్ట్ అరెస్ట్ అవటం జరిగింది. పోలీస్ కస్టడీలో కామ్రేడ్ విఆర్ మాల్గే, చనిపోయారు. అలా ఆ సమయంలో పాల్ ద్వివేది కాన్పూర్, బావరై బావరయ్య బావారియా వెస్ట్రన్ రైల్వే, రామస్వామి సీరోల్ నార్థన్ రైల్వే అమరులయ్యారు. దాదాపుగా ముప్పై వేల మందికి పైగా అరెస్ట్ కాబడ్డారు. ఇరవై వేల మంది పైన వారెంట్లు ఉన్నాయి. గంగాపూర్ పట్టణంలో జరిగిన లాఠీ చార్జ్ ఫలితంగా గర్భిణీ స్త్రీకి అక్కడే గర్భస్రావం జరిగింది. రైల్వే కాలనీ వాసులందరినీ భయకంపితులు చేయడం జరిగింది. అనాగరికంగా స్త్రీల జుట్టు పట్టుకొని లాగేటప్పుడు కామ్రేడ్ కృష్ణ చటర్జీ గారి జుట్టు ఊడిపోయింది. మూడు వేల నూట ఇరవై ఐదు మంది టెరిటోరియల్ ఆర్మీ కార్మికులు డ్యూటీకి వెళ్ళకపోవటం వల్ల అరెస్ట్ కాబడ్డారు. అయినా ఎంతో ఐక్యతతో, ఉద్యమ ఉద్యమ స్ఫూర్తితో, ఆత్మవిశ్వాసంతో కార్మికులు సమ్మెలో పాల్గొన్నారు. అనేక దేశాల రైల్వే కార్మిక సంఘాలు రైల్వే కార్మికులకు మద్దతు తెలియజేస్తూ అరెస్టులను ఖండించారు. మన దేశంలో కూడా అనేక కార్మిక సంఘాలు మద్దతును తెలియజేస్తూ సమ్మెలు కూడా చేశాయి. సమ్మె పూర్తిగా విజయవంతం కాలేదు ఆనాడు. కానీ ఈనాడు బోనస్ తీసుకుంటున్న, క్యాజువల్ లేబర్ పద్ధతి కొంత రద్దు జరిగిన, వేతనాలు పెరిగిన, పని గంటలు కొంత తగ్గిన, ఇవన్నీ ఆనాడు చేసిన రైల్వే కార్మికుల సమ్మె ఫలితాలన్నీ గుర్తించాలి. కానీ ఈనాడు ఇంకా పెద్ద సమస్య వచ్చింది. మన రైల్వే ప్రైవేటీకరణకి దారితీస్తుంది. ప్రభుత్వం రైల్వేని ప్రైవేటీకరణ చేయాలని వ్యూహాలను రచిస్తుంది. నూతన పెన్షన్ విధానం కొత్త సమస్య వచ్చింది. కార్మిక వ్యతిరేక చట్టాలు పెరుగుతున్నాయి. కార్మికులకు అనుకూలంగా ఉన్న చట్టాలు రద్దు చేయడం కూడా జరిగింది. వీటన్నిటి కోసం మళ్ళా National Coordination Committee for Railwaymen struggle ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు జరిగింది. దానిని జోనల్, డివిజనల్ లెవెల్ దాకా తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన రైల్వే కార్మిక సమ్మె మే ఎనిమిది రైల్వే కార్మిక ఐక్యతకు ప్రతిబింబం, రైల్వే కార్మిక పోరాటానికి ఒక ప్రతిబింబం. ఆ స్ఫూర్తిని కొనసాగించాలి, ఆ చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను కూడా నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఉద్యోగ బీఎస్సీ చేస్తున్నాను ఒంగోలులో. అది ఫైనల్ ఇయర్కి వచ్చేసాం. అప్పుడు సమ్మె మొదలైంది. ఒంగోలులో స్టేషన్ మాస్టర్ నాగేశ్వరరావు గారు, మజ్దూరియన్ నాయకులు, ఒంగోలులో సమ్మె నిర్వహణలో వారి బా వారు బాధ్యత తీసుకున్నారు. ఆ రోజు క్వార్టర్స్ మీద దాడులు జరిగినాయి, భయపెట్టడం జరిగింది. ఆ క్రమంలో నాగేశ్వరరావు గారి ఇంటి మీద కూడా పోలీసులు రావడం జరిగింది. ఇదంతా ఒక చరిత్ర. అందుట్లో నాకు తెలిసిన విషయం అంటే నేను తెలుసుకున్న విషయాలు, నేను చూసింది కాదు. వారికి కాస్త సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఆ సందర్భంగా. మరి సమ్మె జరగాలి, ఒంగోలులో సమ్మె నిర్వహించడంలో వారి పాత్ర చాలా ప్రముఖమైనదిగా ఉంది. మరి నేను చేయాలి, మరి హాస్పిటల్లో జాయిన్ చేయాలా, దాచిపెట్టాలా అనే సమస్య వస్తుంది. ఎంతోమంది అండర్గ్రౌండ్కి వెళ్ళారు, కనిపించకుండా ఉన్నారు. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలన్నీ సమ్మెను సమర్థించడం, సమ్మెలో పాల్గొన కార్మికులు పాల్గొనడం జరిగింది. ఏఐటియుసి, సిఐటియు ఆ రోజుల్లో, హెచ్ఎంఎస్ మొదలైన కార్మిక సంఘాలు బలంగానే పనిచేసినాయి. కమ్యూనిస్ట్ పార్టీలు కూడా సమ్మెకు మద్దతుగా బాగా నిలబడినవి. అప్పుడు ఆ నాగేశ్వరరావు, కామ్రేడ్ నాగేశ్వరరావు గారిని దాచిపెట్టాల్సి వచ్చింది. నా నేనంతా నా వయసు చాలా తక్కువ, ట్వంటీ ఇయర్స్, చదువు బీఎస్సీ. కాకపోతే విద్యార్థి ఉద్యమంలో కొంచెం యాక్టివ్గా ఉన్నాను కాబట్టి కొంత తెలుసు అన్నమాట. అప్పుడు యూసీఆర్ఎంఎల్ నాయకులు కామ్రేడ్ నాగయ్య గారు చనిపోయారు ఇప్పుడు. తర్వాత వారు నన్ను పిలిచి నన్ను వీరిని దాచిపెట్టాలి, తీసుకెళ్దాం పర్చూరు అన్నారు. నాకంత నాలెడ్జ్ లేదు కదా, సరే ఏదో మంచి పని కదా, మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఉత్సాహంగా వారిని పర్చూరు అలా రాత్రిపూట లారీలు లారీలు మార్చుకుంటూ వెళ్ళటం జరిగింది. ఆ మార్చే క్రమంలో కూడా కామ్రేడ్ నాగేశ్వర గారు ఒక సైకలాజికల్గా మాట్లాడేవాడు. Indira Gandhi can't break the railway chain, Indira Gandhi can't break the railway chain అంటాడు ఒకసారి. ఇంకోసారి జెండాపై కపిరాజు ముందు సితవాద శ్రేణి అని అంటూ పద్యాలు, ముందు నాటకాలు కూడా వేయటం ఉన్నారు కాబట్టి అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అలా ఉండేవాడు ఆ టైంలో. సరే పర్చూరు తీసుకెళ్ళి దాచిపెట్టాం. నేను ఒక టూ డేస్ ఆలస్యంగా వచ్చాను ఇంటికి. మా నాన్న ఇంకా ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని అడిగితే చెప్పలేని పరిస్థితి. ఇంట్లో నుంచి బయటికి గెంటాడు. వారికి అర్థం కాదు, వాడు ఏదో ఆశించాడు నా గురించి. సహజంగా ఉంటుంది, తల్లిదండ్రులు ఆశిస్తారు కదా. నేనేదో రకంగా ఉన్నాను ఆయన ఫీలింగ్స్. అందువలన బయటికి గెంటేశాడు. బయటికి గెంటితే ఒక రకమైన పరిస్థితి. అఫ్కోర్స్ అక్కడ ఆర్టీసీ ఉద్యోగులు, బ్యాంకు ఉద్యోగులు కొంత సహాయ సహకారాలు అందించి నాకు ఆహార సామా ఒక రకమైన పరిస్థితి ఆ రోజుల్లో. భోజనం పెట్టడం, టిఫిన్ చే పెట్టడం చేశాను. చివరికి ఆ రోజుల్లో నేను, ఎందుకంటే ఎవరి దగ్గర తీసుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకని పని చేయటం ఏదో అనుకోకుండా బ్రాందీ షాప్లో బ్రాందీ షాపుల్లో సర్వ్ చేయాల్సిన పని ఆ టైంకు దొరికింది. అలా రాత్రులు ఆ విధంగా కూడా చేయటం జరిగింది. అప్పుడు కొంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నారు బీఎస్సీ, ఇదేంటి ఇలాగా అని చెప్పి అప్పుడు బీవీఎల్ హాస్పిటల్లో ఒక మందుల షాప్ ఉంది, ఆ మందుల షాప్లో కూర్చోని చెప్పి అక్కడ మందుల షాప్లో పనిచేయటం జరిగింది. ఇలాగా అనేక రకాలుగా ఇబ్బందులు పడటం జరిగింది. తర్వాత కొంతకాలానికి ఏదో స్కూల్ పెట్టడం, రిక్షా కార్మికుల ఇళ్ళ మధ్య స్కూల్ పెట్టడం, ఒక సోషల్ వర్క్లో చేయడం జరిగింది. చిన్న చిన్న ఉద్యోగాలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మారా అన్నయ్య కాస్త పని ఇప్పించగలిగితే అక్కడికి వెళ్ళి మా పనులు పని చేయటం. తర్వాత అది అది పోతే హైదరాబాద్ రావటం.
బీఎస్సీ కాబట్టి బెంజైల్ ట్రైక్లోరైడ్ మ్యానుఫ్యాక్చరింగ్లో పనిచేయటం, సరిగ్గా ఉండి పరిస్థితిలో నేను ఆ విధంగా జీవించడం నైన్టీన్ సెవెంటీ ఫోర్ రైల్వే కార్మిక సమ్మె సందర్భంగా చేసిన కృషిలో వచ్చిన ఫలితం. నైన్టీన్ సెవెంటీ సిక్స్ మే మేలో రైల్వేలో జాయిన్ అవ్వడం జరిగింది. విజయవాడలో పరీక్షలు రాసి పాస్ అయ్యి విజయవాడలో నైన్టీన్ సెవెంటీ సిక్స్ మేలో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే రెండు సంవత్సరాలు అదొక రకమైన లైఫ్ అయిపోయింది. ఇలాగా రైల్వే కార్మిక చేస్తున్న సమ్మెకి విద్యార్థులు, అనేక కార్మిక సంఘాలు సంఘీభావం తెలియజేయటం, ఇతర దేశాల కార్మికులు కూడా సంఘీభావం తెలియచేయటం జరిగింది. ఇదొక చరిత్ర. ఈ చరిత్ర చెప్పాలని ఈ యాభై సంవత్సరాల రైల్వే కార్మిక సమ్మె సందర్భంగా కొంతవరకు నేను చెప్పగలిగాను. ఇంకా చాలా ఉన్నాయి. సమ్మెలో పాల్గొన్న వాళ్ళు చెప్తే ఇంకా బాగా చెప్తారు. నాకున్న ప్రత్యక్ష అనుభవం సమ్మెలో విద్యార్థి ఉద్యమంలోనే విద్యార్థి సంఘ విద్యార్థి సంఘ ఉద్యమంలో ఉంటూ రైల్వే కార్మిక సమ్మెకు చేసిన ఒక సహాయ సహకారాల నుండి సంఘీభావం నుండి ఆ క్రమంలో జరిగిన పరిణామాలు. ఈనాడు రైల్వే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, నూతన పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా ఎంతో పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైల్వే కార్మిక సంఘాలు నాకెందుకు ఒక కర్తవ్యాన్ని ఒక ఐక్యతతో తీసుకొని స్థితిలో ఉన్నాయి. ఇక్కడ ఒక విషయం మనం మర్చిపోకూడదు. ఆ రోజు రైల్వే కార్మిక సమ్మె జరుగుతున్న సందర్భంలో పార్లమెంట్లో మధు దండవతే, సమర్ ముఖర్జీ, జ్యోతిర్మయ్ బాసు, ఇంకా జార్జ్ ఫెర్నాండెస్, ఇంద్రజిత్ గుప్తా గారు మొదలైన అనేక మంది వామపక్ష భావాలు, సోషలిస్టు భావాలు కలిగిన వాళ్ళంతా పార్లమెంట్లో ఉన్నారు. ఇందిరాగాంధీ గారు ఆ రోజు రైల్వే కార్మిక సమ్మెను అణిచివేసిన ఇంతమంది ఉన్నారు, ఒక ధైర్యము, స్ఫూర్తి, పట్టుదల కార్మిక రంగంలో ఉంది. ఉద్యోగాలు కోల్పోయారు, దాడులు జరిగినాయి, అరెస్టులు జరిగినాయి, చనిపోవటం కూడా జరిగింది. అయినా నిలబడ్డారు. ఆ వామపక్ష భావాలు గల వాళ్ళు, సోషలిస్టు భావాలు గల వాళ్ళు పార్లమెంట్లో ఉన్నారు. అది ఆనాటి పరిస్థితి. అది మిస్ చేసి అది మిస్ చేసుకుంటే మటుకు తప్పు. అది కూడా పార్లమెంట్లో ఉన్న పార్లమెంటు సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయి. Nineteen seventy seven Janata party అధికారంలోకి వచ్చిన తర్వాత మధు దండవతే గారు పార్లమెంట్లో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రకటించేశారు. అంతనే అదే అదొక చరిత్ర. ఈనాడు వామపక్ష భావాలు గల వాళ్ళు ఉన్నారు అసలు పార్లమెంట్లో, అసెంబ్లీలో లేరు. ఈ పార్లమెంట్ అసెంబ్లీలో ఈనాడు కోటీశ్వర్ల క్లబ్బులుగా, నేరస్తుల క్లబ్బులుగా ఉన్నాయి. అలాంటి కండిషన్లో కార్మికులు అటువంటి ఉద్యమాన్ని నిర్మించగలరా, చేయగలరా అనేది కూడా ఆలోచించుకోవాలి. కాబట్టి కార్మికులు కూడా వామపక్ష భావాలు గలవాలని, సోషలిస్ట్ భావాలు గలవాలని పార్లమెంట్ అసెంబ్లీకి పంపించడంలో కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ కోటీశ్వరుల క్లబ్బుల్ని, నేరస్తుల క్లబ్బుల్ని మార్చివేయాల్సిన బాధ్యత కూడా కార్మిక రంగం పైన ఉన్నది. ఈ డబ్బు మద్యం బహుమతులు పంచేవాళ్ళని శిక్షించే విధంగా కూడా పనిచేయాలి. ఆ పార్టీలను రద్దు చేసేదాకా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆనాడే భారతదేశం బాగుంటుంది, ప్రభుత్వ సంఘ ప్రభుత్వ రంగ సంస్థలు బాగుంటాయి, వ్యవసాయ రంగం, విద్యారంగం, పారిశ్రామిక రంగం, వైద్య రంగం అన్నీ బాగుంటాయి. మనం రైల్వే కార్మిక సమ్మెని ఓన్లీ ఆర్థికపరమైన డిమాండ్ల కొరకే చూసుకు చూసుకున్నాం ఆ రోజుల్లో. కానాడు ఈనాటి పరిస్థితి అలా లేదు. పార్లమెంట్ అసెంబ్లీ చెప్పాను, ఆ రోజు ఓన్లీ బాతాకాని క్లబ్బులు అనేవాళ్ళు కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి గారు. కానీ అవి ఇప్పుడు బాతాకాని క్లబ్బులు కాదు, అవి కోటీశ్వర్ల నేరస్తుల క్లబ్బులు అనేవి. ప్రజాస్వామ్యవాదుల, సోషలిస్టుల, కమ్యూనిస్టుల, అంబేద్కరిస్టుల కర్తవ్యం ఈనాడు చాలా పెద్దదిగా ఉంది. మతోన్మాదంతో అధికారంలోకి వచ్చారు బీజేపీ. ప్రజలను కూడా మోసం చేశాడు. నల్లధనం తీసుకొస్తాను వంద రోజుల్లో, తర్వాత పదిహేను లక్షల అకౌంట్స్లో వేస్తామని ప్రజల్ని మోసం చేయాలి. It is a cheating. Modi B J P ప్రజల్ని చీట్ చేసినాయి. నేను ఒక లా స్టూడెంట్ని కాదు, ఒక ట్రేడ్ యూనియనిస్ట్ని, ఒక సోషల్ యాక్టివిస్ట్ని. అలా చీటింగ్ చేసిన వాళ్ళపైన కేసులు ఎలా పెట్టాలి, ఎలా పెట్టాలో అడ్వకేట్స్, ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్వాదులు, కమ్యూనిస్టులు ఆలోచించి చేస్తే ఒక నూతన అధ్యయనానికి సృష్టి జరగాలి. ఇదంతా ఏంటి రైల్వే కార్మిక సంఘ సమ్మెకి లింక్ అంటే యాభై సంవత్సరాల రైల్వే కార్మిక సమ్మెని గుర్తు చేసుకుంటుంటే ఇలాంటి ఆలోచనలు, భావాలు కూడా వస్తున్నాయి. ఆ రోజు పార్లమెంట్లో ఉన్నతమైన వ్యక్తులు ఉన్నారు కాబట్టే రైల్వే కార్మికులు ఆ స్ఫూర్తి, ఆ చైతన్యము, పోరాట పటిమ, ఆ త్యాగ నిర నిరతి వచ్చింది. ఈనాడు వస్తుందా? రాదు. కార్మిక సంఘాల నాయకులు ఆ చైతన్య స్ఫూర్తిని పొంది ఒక ఉన్నతమైన పార్లమెంట్ అసెంబ్లీని కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత, పెద్ద బాధ్యత కార్మిక రంగం పైన ఉన్నది. లేకపోతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉండవు. We don't want temples, we want industries, we want toilets, we want schools and colleges, we want hospitals. ఆ రూపంలో మనం ఎదగాలి, ప్రజలను చైతన్యవంతం చేయాలి, నడిపించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు, ఎడ్యుకేట్, యాజిటేట్, ఆర్గనైజ్. మనం యాక్టివిస్టులుగా ఎడ్యుకేట్ చేయటం మన బాధ్యత, మన కర్తవ్యం. ఆ కర్తవ్యం నిర్వహించటంలో ఒక భాగంగానే Sramika Sakthi యూట్యూబ్ ఛానల్ని శక్తి కొలది నడపడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ యాభై సంవత్సరాల రైల్వే యాభై సంవత్సరాల యాభై వసంతంలో ఉన్న రైల్వే కార్మిక సమ్మె మే ఎనిమిదిని గుర్తు చేసుకుంటూ కార్మిక ఐక్యత వర్ధిల్లాలి, కార్మిక పోరాటాలు వర్ధిల్లాలి, ప్రభుత్వ రంగ సంస్థలు వర్ధిల్లాలి, రైల్వే ప్రైవేటీకరణ ఆపాలి, ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి.
డబ్బు, మద్యం, బహుమతులు పంచే నాయకులు, పార్టీలు నశించాలి. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి. వేల్పూరి కామేశ్వరరావు, ఎడిటర్, రైల్ శక్తి, ప్రధాన కార్యదర్శి, రాజ్యాంగ పరిరక్షణ వేదిక. Thank you.